మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని కోరుతూ ప్రత్యేక పూజలు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామం జనసేన పార్టీ మండల కార్యదర్శి గేదెల చిన్నారావు, గ్రామ కమిటీ అధ్యక్షుడు గంటా ప్రసాదుల ఆధ్వర్యంలో శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం గంగమ్మ తల్లి అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు మార్కు శంకర్ త్వరగా కోలుకోవాలని, అలాగే అగ్ని ప్రమాదంలో బాధితులుగా ఉన్న వారందరూ కూడా కోలుకోవాలని ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు గంటా ప్రసాద్, బీజేపీ నాయకులు అప్పాజీలు మాట్లాడుతూ, ఇటీవల సింగపూర్లో సమ్మర్ క్యాంపులో జరిగిన అగ్ని ప్రమాదంలో జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రెండో కుమారుడు మార్కు శంకర్కు కాలికి చేతికి గాయాలయ్యాయని, ఊపిరితిత్తుల్లో పొగ చేరుకుందని, చికిత్స జరుగుతుందని తెలియపరచడంతో మార్కు శంకర్ ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాతా లక్ష్మణ్, మానేపల్లి పండు, గొల్లపల్లి బుజ్జి, కనితి శ్రీనివాసరావు, వైవి ప్రసాద్, తాతబ్బాయి, సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, దూడా జగన్నాథం, విజయదుర్గ తల్లివారి గుడి కమిటీ సభ్యులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాకలపూడి గ్రామంలో దుర్గమ్మ తల్లి గుడిగా ఉన్నాయి. ఇక్కడ గంగమ్మ తల్లి గుడి దగ్గర కానీ ఇవాళ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కుమారుడు మార్కు శంకర్ గాయాల పాలయ్యారు. దాని గురించి మన కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు గంగాలమ్మ గుడి దగ్గర పూజలు చేయించడం జరిగింది. అలాగే మన విజయదుర్గమ్మ తల్లి గుడి దగ్గర కూడా పూజలు ఉదయం నుంచి పూజలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఆయన త్వరగా కోలుకోవాలని జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి నాయకులందరూ కలిపి గంగమ్మ తల్లి వారి గుడి దగ్గర, అలాగే మన విజయదుర్గమ్మ తల్లి గుడి దగ్గర కూడా ఉదయం నుంచి పూజలు నిర్మిస్తున్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని, ఆ అమ్మవారిని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
నమస్కారం అండి. మొన్న సింగపూర్లో ఫైర్ యాక్సిడెంట్ ఏదైతే జరిగిందో స్కూల్లో, ఆ స్కూల్లో మన పవన్ కళ్యాణ్ గారు ద్వితీయ పుత్రుడైనటువంటి మార్క్స్కి ప్రమాదం జరిగింది. ఆయనతో పాటు చాలామంది పిల్లలు కూడా అస్వస్థతకు గురయ్యారు. పవన్ కళ్యాణ్ గారు పెద్ద కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆయన పుట్టినరోజు సందర్భంగా జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి మళ్ళీ జరగకుండా ఉండాలని, ఎవరికైతే గాయాలు పాలయ్యి అస్వస్థ గురయ్యారో వాళ్ళందరికీ కూడా మా విజయదుర్గమ్మ వారు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు, ఆ సంతోషాలు ఇవ్వాలని, వారి యొక్క తల్లిదండ్రులకి మనశ్శాంతిని కలిగించాలని వారందరి తరపున మేము సానుభూతి తెలియజేసుకుంటూ వాకలపూడి బీజేపీ మరియు జనసేన నాయకులందరూ కూడా గంగాలమ్మ గుడి వివిధ ప్రాంతాల్లో, మా వాకలపూడి ప్రాంతాల్లో ఉన్నటువంటి గంగాలమ్మ గుడి కానీ, విజయదుర్గమ్మ గుడి కానీ, వేరే వినాయక స్వామి గుడి కానీ ప్రతి గుడికి వెళ్ళి ఆ పిల్లలకి ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని ప్రార్థన చేయడం జరిగింది. జై హింద్, జై భారత్.
మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ కుమారుడు, చిన్న కుమారుడు మన మార్క్ శంకర్కి మన సింగపూర్ స్కూల్ అగ్ని యాక్సిడెంట్, అది అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కాలు చేతులకి గాయాలు, దాంతోపాటు ఊపిరి తీసుకోవడానికి ఊపిరితిత్తులకి పొగ వెళ్ళడం వల్ల హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అదే కారణంగా నిన్న హాస్పిటల్ నుంచి ఇంటికి రావడం జరిగింది. పూర్తిగా కోలుకోలేదనేసి తెలియజేయడం జరిగింది. దాని ప్రకారంగా ఆ కుమారుడికి ఆరు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని, ఆ కుటుంబం అంతా బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ద్వితీయ కుమారుడు మార్క్ శంకర్కి సింగపూర్లో స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగిందండి. కాలు చేతులు అయ్యి ఖాళీ అయ్యి దాని గురించి మేము వాకలపూడి విజయదుర్గమ్మ ఆలయంలో వచ్చి ప్రత్యేక పూజలు చేయించడం జరిగింది. మా పంతం నానాజీ గారు, ఎమ్మెల్యే గారు, ఆయన ఆదేశాల మేరకు మేము పూజలు చేయించడం జరిగిందండి. ఆయన త్వరగా కోలుకోవాలని, దాంతోపాటు తోటి విద్యార్థులు కూడా బేగా త్వరగా కోలుకోవాలని పూజలు చేయించడం జరిగిందండి. నమస్తే.